జై జై తెలంగాణ.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలానికి సంబంధించిన బరిగెలగూడెంలో మరి ప్రధాన రహదారిపై మురుగునీరు పట్టించుకున్న అధికారులు. చూడండి ఎట్లా పోతున్నాయి వాటర్ చూడండి. ఆర్ఎన్బి అధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది స్పందించి మురుగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కాలనీ వాసులు కోరుతున్నారు. ఇగో గంభీరావుపేట మండలం బరిగెలగూడెం కాలనీ డబుల్ బెడ్రూమ్ సముదాయం వద్ద ప్రధాన రహదారిపై మురుగునీరు పారుతోంది. గొల్లపల్లి వెళ్ళే ప్రధాన రహదారి ఇది. పంచాయతీరాజ్ రోడ్ అనే కాదు కదా, ఏదో పల్లెకు పోతుందని కాదు కదా, ప్రధాన రహదారి జిల్లాకు పోయే రోడ్డు. జిల్లాకు పోయే రోడ్డు మీద గింత అద్మానం ఉంటే ఎట్లా? మళ్ళీ మురుగునీటి ప్రవాహం, ఇంత అద్మానం గింత అదా? పైనుండి మురుగునీటి వెళ్ళడంతో వాహనదారులు, కాలనీ వాసులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఇక వానకాలం మలేరియా వస్తుంది, డెంగ్యూ వస్తుంది, ఈ రోగాలు వస్తాయి, ఆ రోగాలు వస్తాయి అంటారు కదా. మరి గింత పెద్ద ఎత్తున మురుగునీరు పోతుంది, మరి కనబడతలేవా? ఈ నీరు కూడా ఇళ్ళకు పోతున్నాయట, మోరి నీళ్లు కూడా ఇళ్ళకు పోతున్నాయట. దోమలు ఇట్లా గుంతల నీళ్ళు ఆలితే ఎంటనే తీసేయి అంటారు కదా. మరి గింత రోడ్డు మీద పోతున్నాయి నీళ్ళు, ఈ రోడ్డు మీదకి వెళ్ళి కాలనీళ్ళకి పోతున్నాయి నీళ్ళు, ఈ కనబడతలేవు అధికారులకు, పట్టించుకోరా? ఆర్ఎన్బి అధికారులు చెప్తారు, ఓ రోడ్లు బాగుంటాయి, రోడ్ల మీద నూనె పోసి మొత్తం అద్దుకోవచ్చు, అంత అద్భుతంగా ఉన్నాయి రాజన్న సిరిసిల్ల జిల్లాలో రోడ్లు బాగున్నాయి అని అంటారు. మరి నూనె కాదు కదా, నెయ్యి 1000 కిలోల నెయ్యి పోసినా చేతికి రాదు, 1000 కిలోల నెయ్యి పోసినా చేతికి రాదంటున్నా. ఇది పరిస్థితి, మొత్తం మురుగునీరు, మొత్తం ఇది పరిస్థితి ఉన్నది. ఇంత అద్మానం, ఇంత లెక్క, ఇంత అది చూస్తున్నాను. మరి ఇప్పటికైనా స్పందించి అధికారులు ఏం చేస్తారో చూద్దాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.